Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గతంలో పూరి జగన్నాథ్ ఆలయంలో ఆ గోపురం పైనున్న జెండా చుట్టూ గద్ద తిరగటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయని చెప్పి మనందరం కూడా విన్నాము.
అవును.
అదంతా మనకు తెలిసిందే.
యాహ్!
మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతము సేమ్ ఏదైతే ఆ గోపురం పైన జెండా ఏదైతే ఉందో ఆ జెండా చుట్టూ, ఆ గోపురం చుట్టూ కూడా కాకులు ఎక్కువ సంఖ్యలో తిరుగుతున్నట్లుగా మనకు ఆ వీడియో ఒకటి సోషల్ మీడియాలో రావటం జరిగింది.
అవును. అవునండి. అవును.
మరి అంటే దీనివల్ల కాకులు తిరగటం వల్ల ఏదైనా అపశకునం జరిగే ఆస్కారం ఉందా? ఇది కీడుకా మంచికా అనేది చాలా మందిలో తలెత్తిన ఒక ప్రశ్న.
యాహ్!
దాని గురించి వివరించండి.
తప్పకుండా అండి. మీరు లాస్ట్ టైమ్ గనక చూసుకున్నట్లయితే, ఆ జెండా యొక్క ముక్కని కట్ చేసుకొని గద్దెళ్ళింది. ఆ టైంలో చాలామంది ఏమన్నారంటే, అబ్బబ్బా! గరుడ వాహనం వచ్చింది, పట్టుకెళ్ళింది, పాజిటివ్ అనుకున్నారు. కానీ అప్పుడు కూడా నేను ఇదే చెప్పడం జరిగింది. లేదండి, that is not good. ఎందుకంటే ప్లానెటరీ పొజిషన్స్ చూడాలి ఎప్పుడు కూడా. అంటే ఒక నిమిత్తం జరిగినప్పుడు, ఆ నిమిత్తానికి తగ్గట్టుగా ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయి?
ఓకే.
మీరు ఎప్పుడూ చూడనటువంటి ఒక వింతైనటువంటి ప్లానెటరీ పొజిషన్ నెక్స్ట్ రాబోతుంది. సహజంగా మనకి 2 ఏళ్లకి, 3 ఏళ్లకి ఒకసారి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓకే.
సహజంగా 4 గ్రహాలు కలవడం అనేది it's common thing. Every ఇయర్కి ఒకసారి అవుతూనే ఉంటుంది. 1, 2 టైమ్స్ అవుతూ ఉంటుంది. 1 టైం అయితే ఖచ్చితంగా అవుతుంది. ఈసారి మీకు జనవరి, ఫిబ్రవరి, ఏప్రిల్ ఈ సమయాల్లో 3 సార్లు పంచగ్రహ కూటమి రాబోతుంది.
ఓహో!
ఒక 2 సార్లు ఏమో చతుర్గ్రహ కూటమి రాబోతుంది. అంటే ఎప్పుడూ జరగలేదు మనకింత. చాలా ఎప్పుడో 100 ఏళ్ళకి జరిగి ఉంటుంది మేబీ. అలాంటి కాంబినేషన్ రాబోతుందంటే దాని అర్థమే చాలా చాలా బీభత్సాలు జరగనున్నాయి. అది కొన్ని అటాక్స్ కావచ్చు జనాల మీద.
ఓకే.
దాని యొక్క సంకేతమే ఈ కాకులు. ఇది ఆల్మోస్ట్ నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది.
మిడిల్ ఆఫ్ the November నుంచి స్టార్ట్ అయింది. నవంబర్ నుంచి దీని యొక్క ప్రభావం ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ వరకు ఉంటుంది చెప్పాలంటే.
ఓకే.
కాకపోతే మనకి 2025 నవంబర్ నుంచి, November middle of the November నుంచి ఈ ప్రభావం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినందుకు దీనికి రిజల్ట్స్ ఏంటంటే అటాక్స్ జరగడం. మనకు పెహల్గామ్ అటాక్ జరిగింది చూసారా?
అంటే యుద్ధ రూపంలో దాడులు అంటున్నారా?
యుద్ధ రూపంలో దాడులు ఉండొచ్చు, వ్యక్తిగతంగా ఉండొచ్చు.
వ్యక్తిగతంగా?
పెహల్గామ్ అనేది యుద్ధ రూపం కాదు అది. వాళ్ళు వేరే ఇతర దేశంలో ఉండేటువంటి కొంతమంది వీళ్ళు వచ్చేసి జనాలను అక్కడ ఇబ్బంది పెట్టారు.
అవును.
కాబట్టి ఆ రకంగా వచ్చేటువంటి ఇబ్బందులు. రెండవది ఏంటంటే శనికి సంకేతం కాకి. కాబట్టి రోగ రూపంలో వచ్చేటువంటివి.
ఓకే.
పర్టికులర్గా జనాలందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్లానెటరీ పొజిషన్స్లో కూడా ఇప్పుడు కుజుడు ధనుసులోకి వస్తూ అండ్ మీనంలో శని ఉన్నాడు.
ఓకే.
శని యొక్క రాశిలో రాహు ఉన్నాడు. అండ్ గురువు వెళ్ళి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితికి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం గతంలో కూడా, ఫ్లైట్స్ అవి ఇబ్బంది అవుతాయి, దాని తగ్గట్టుగానే ఫ్లైట్స్ కూడా అట్లా జరిగాయి.
అవును, ఇబ్బందులు అవుతాయి, జరిగినాయి.
ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది ఒకటి, మీరు చూడండి, ఎనీ హాస్పిటల్కి వెళ్ళండి, స్ట్రోక్స్ కేసెస్ ఎక్కువ పెరుగుతాయి.
Heart stroke.
Heart strokes, brain strokes, పర్టికులర్గా బ్రెయిన్ స్ట్రోక్స్ ఎక్కువ జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా బ్రెయిన్ ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా పాటిస్తూ ఉండాలి.
ఓకే.
బ్రెయిన్కి ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే బ్రెయిన్ బాగుంటుంది, ఎక్కువ ఆలోచనలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండడం, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తుండాలి. వీలైనంత మట్టుకు గోవులకి అరటికాయలు తినిపించడము, శనగలు, నువ్వులు, మినుములు ఇలాంటివి దానం ఇవ్వడము, వీలైతే చండీ వినడం, చండీ పారాయణం వినడం కానీ చదవడం కానీ, ఎక్కడైనా చండీ జరుగుతుందో అక్కడికి వెళ్ళి ఉండడం అనేటువంటి చేయాలి.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో మనకి చాలా రేరెస్ట్ కాంబినేషన్, దానికి తగ్గట్టుగానే మనకి లాస్ట్ టైం ఎలా అయితే పెహల్గాం దాడి జరిగిందో అదే రకంగా ఇప్పుడు మళ్ళీ ఈ కాకులు తిరగడం కూడా అదొక సంకేతం.
ఇప్పుడు 3 సార్లు 4 సార్లు జరిగేది ఉంది అన్నారు.
అవును.
అంటే ఒక్కొక్కటి జరిగినప్పుడు ఒక్కో విధమైన ఇబ్బంది వస్తుందా, లేదంటే మీరు చెప్పిన ఈ సంవత్సర కాలం పాటు అన్ని ఇబ్బందులు?
ఈ సంవత్సర కాలం పాటు ఉంటుందండి ఆ ప్రభావం. అందులో ముఖ్యంగా ఈ 6 మంత్స్ ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ 6 మంత్స్ అంటే నవంబర్ నుంచి 2025 నవంబర్ నుంచి ఆల్మోస్ట్ 2026 మే జూన్ వరకు ఉంటుంది దీని ప్రభావం అనేటువంటిది.
ఫస్ట్ 6 మంత్స్. మే, జూన్ వరకు. ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి అందరూ కూడా ఎటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి అంటే రద్దీగా ఉండేటువంటి ప్రదేశాల్లో అప్రమత్తంగా ఉండాలి, పాయింట్ నెంబర్ 1.
ఓకే.
రెండోది ఏంటంటే బార్డర్స్ దగ్గర ఉండేటువంటి సైన్యం, నీటి ప్రదేశాల దగ్గర ఉండేటువంటి జనం. ఇప్పుడు కొంతమంది చూడండి, షేర్ మార్కెట్లో విపరీతంగా డబ్బులు పెడుతుంటారు. షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది.
అవును.
లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాం ఒక నెల రోజుల క్రితం కూడా ఒకసారి.
అవును.
షేర్ మార్కెట్ కానివ్వండి, టవర్స్ కానివ్వండి, ఈ ఏమంటారు ఈ మీడియా రిలేటెడ్ సంబంధించిన సోషల్ మీడియాస్ ఉన్నాయి.
అవును.
సోషల్ మీడియాస్ వల్ల వచ్చేటువంటివి, కొన్ని గాసిప్స్ స్ప్రెడ్ చేయడం వల్ల వచ్చేటువంటి కొన్ని ఎఫెక్ట్స్, చేయని విషయాలను చేశారని చెప్పి కొన్ని గాసిప్స్ స్ప్రెడ్ చేస్తుంటారు, అటువంటివి రావడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
వస్తాయని. అవును.
బట్ ఏదైనా కానీ ఇది దాడులకి ఎక్కువగా దారితీస్తుంది.
ఓకే. ఓకే.
ఈ ఇప్పుడు కొంతమంది ఉంటుంటారు వేరే వేరే దేశం వాళ్ళు వచ్చేసి పలానా దేశంలో చొరబడి జనాలను నార్మల్గా ఉండంగానే దాన్ని మనం దాడులు చేయడం. మనకి గతంలో ఒకసారి బొంబాయిలో కూడా ఒకటి జరిగింది, చూశారు కదా మీరు.
ఓకే. ఇప్పుడు ఎక్కడ జరిగే అవకాశం ఉంది ఏమన్నా అంచనా?
అలాంటివి ఎక్కువ విదేశాల్లో ఎక్కువ జరుగుతాయండి.
విదేశాల్లో.
ఆస్ట్రేలియా లేకపోతే అమెరికా, ఈ కంట్రీస్లో ఎక్కువగా జరుగుతుంది. బట్ మన దేశంలో కూడా కొంతవరకు ఛాన్స్ ఉంది.
ఓకే.
బట్ బయట దేశాల్లో ఎక్కువగా జరుగుతాయి ఇవి. ఎందుకంటే పాశ్చాత్య దేశాలకి కారకుడు శని, సాటర్న్ వెస్టర్న్ కంట్రీస్కి కారకుడు, వెస్ట్ సైడ్ కారకుడు శని.
ఓకే.
కాబట్టి ఆ వెస్ట్ సైడ్ కారకుడైన శని మీద కుజుడు దృష్టి ఉంది, పాయింట్ నెంబర్ 1. రెండోది ఏంటంటే ఇన్ని గ్రహాలు ఎప్పుడైతే పంచగ్రహ కూటములు ఎప్పుడైతే ఇలాగా ఇదవుతూ వస్తున్నాయో, ఆ శని నుంచి వెనక రాసుల్లో ఆ గ్రహాల యొక్క సంబంధం ఎప్పుడైతే ఏర్పడుతుందో, శనికి వెనక రాసులు ఏర్పడడం వల్ల ఏంటంటే పాశ్చాత్య దేశాలు కొన్ని నష్టపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు వ్యక్తిగతంగా తీసుకుంటే ఏ గ్రహం అయితే ఇబ్బంది ఆ గ్రహ కూటమిలో ఉందో ఆ గ్రహం యొక్క అంటే ఇబ్బంది ఉంది, ఈ గ్రహం వీళ్ళకి ఫేవర్ చేస్తుంది లేదంటే నష్టం చేస్తుంది, అటువంటి వాళ్ళకి ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుందంటారా?
అవునండి. అది personal chart is different madam.
Okay.
ఇప్పుడు ఈ 12 రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రిడిక్షన్స్ ఉంటాయి మళ్ళీ. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మకరంలో సంచారం ఉంది. నా దగ్గర లిస్ట్ ఉంది అది. అంటే మనకి ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు గ్రహాలు పంచగ్రహం అది ఏర్పడుతుంది అనేటువంటి చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ 19, 20 జనవరి టైంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓకే.
ఎక్కడ? జనవరిలో మకర రాశిలో.
ఓకే. ఆహా!
ఆ సమయంలో ఒక 2-3 రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ 21 జనవరి నుంచి 3 ఫిబ్రవరి వరకు ఉంటుంది. అక్కడ 4 గ్రహాలు ఉంటాయి మకరంలో.
ఓకే.
మళ్ళీ అగైన్ మీకు కుంభంలోకి వెళ్తాయి ఆ గ్రహాలన్నీ 18, 19 ఫిబ్రవరి అండ్ అదేవిధంగా 24 ఫిబ్రవరి నుంచి 1 మార్చి వరకు. అక్కడ మళ్ళీ ఆ 2 సార్లు పంచగ్రహ కూటమి. అంటే అక్కడ జనవరిలో ఒకసారి వచ్చింది, ఫిబ్రవరిలో 2 సార్లు. 3 టైమ్స్ పంచగ్రహ కూటమి మీరు లైఫ్లో చూసి ఉంటారు.
Okay.
It's rarest combination. మళ్ళీ దాని తర్వాత మీనంలోకి వెళ్తుంది.
మామూలుగా అయితే ఇయర్లీ వన్స్ జరుగుతుందా ఈ గ్రహ కూటమి అనేది?
4 గ్రహాలు అనేవి జనరల్గా ఇయర్లీ వన్స్ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మీరు ఏదైనా ఒక సాఫ్ట్వేర్ తీసుకొని మీరు ఒక 100 సంవత్సరాల వెనక్కి ముందుకు వెళ్తే కనుక it's very clear, సంవత్సరానికి ఒకసారి 4 ప్లానెట్స్ లేదా 2 టైమ్స్ అయినా జరగవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
బట్ పంచగ్రహ కూటమి అనేది 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒక్కసారి జరుగుతుంది. ఇయర్లీ వన్స్ జరిగేది చాలా రేర్.
ఓకే. ఓకే.
అలాంటిది ఒక ఇయర్లో 3 సార్లు పంచగ్రహ కూటమి అనేది విశ్వంలో మనం ఊహించనటువంటి విషయాలు కొన్ని జరగనున్నాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేం మనం.
ఇది మొదటిసారా ఇలా జరగటం? క్రిందట ఎన్ని సంవత్సరాల క్రిందట జరిగుండొచ్చు?
100 ఏళ్ళ క్రితం జరిగి ఉండొచ్చు,
100 years back. Okay.
ఇంకా అటు ఇటుగా జరిగి ఉండొచ్చు, మనం చెప్పలేం. కాకపోతే ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటివి వస్తున్నప్పుడు ప్రకృతిలో కొన్ని సంకేతాలు జరుగుతుంటాయి.
అవును.
అంటే అసలు పూరి జగన్నాథ్ ఆలయం ఇది అసలు ఒక పక్షి కూడా రాకూడదు, రాదు యాక్చువల్గా.
రాకూడదు.
అలాంటిది అన్ని పక్షులు వచ్చి చుట్టుముడుతున్నాయంటే అది కూడా శనివాహనమైనటువంటి కాకులు తిరగడం.
అవును.
కాకులు తిరగడం అంటే దాని అర్థం ఏమిటంటే కొంత జన నష్టం జరగనుంది అని దాని యొక్క అర్థం అనమాట.
ఓహోహో!
కొన్ని దాడుల వల్ల, కొన్ని రోగాల వల్ల. ఇప్పుడు మీరు మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, కొంచెం హెచ్ఐవి కేసెస్ పెరుగుతున్నాయి అని.
అవును.
మనం 1 మంత్ బ్యాక్ చెప్పిన తర్వాత దాని తర్వాత చూస్తే సాఫ్ట్వేర్లు పెరుగుతున్నాయని చెప్పారు.
అవును.
ఇవి కూడా కారణమవుతుంది, కొన్ని వైరస్లు కారణమవుతాయి. అండ్ మనకి మొన్న అఖండ మూవీలో చూపించారు, మీరు చూసారు ఆ మూవీ?
ఆ! లేదండి, చూడలే.
అఖండ మూవీలో చెప్పిన దాన్ని ఏంటంటే మనం గతంలో 1 మంత్ బ్యాక్ దాన్ని మనం చేసాం కూడా. అదేమిటి అంటే బయోవార్ ఆ మూవీలో చెప్పింది. యాక్చువల్గా అట్లా బయోవార్ కూడా రాబోతుంది. 1 మంత్ బ్యాక్ మనం ఏదైతే బయోవార్ లాగా వస్తుందో మనం ప్రిడిక్ట్ చేసామో సేమ్ అట్లాంటిది వస్తుంది, బయోవార్ కూడా రాబోతుంది.
ఓహో! ఓహోహో!
సో వెరీ చాలా జాగ్రత్తగా ఉండాలి.
మొత్తానికైతే ఇబ్బందులు ఎక్కువగా జరిగే అవకాశాలే ఉన్నాయి.
ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలో తెలుసుకోవాలి. ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకొని ఏం చేస్తాం?
అవును.
చండీ, ఎస్, చండీ పారాయణం చేయడం, మీ ఇష్టదైవాన్ని ఉదయం సాయంత్రం పూజ చేయడం.
బాధపడితే ఏం రాదు కదా!
ఎందుకంటే మనం మన లిమిట్ కొంతవరకు ఉంటుంది, కానీ దాన్ని కూడా క్రాస్ చేసి మనం కాపాడబడాలంటే పరమాత్మ తప్పితే ఇంకెవరు కాపాడలేరు.
కరెక్ట్.
కాబట్టి ఇంకా దాన్ని అధిగమించి పట్టుకోవడం తప్పితే ఇంక మరొకట్లేదు.
స్వామి పాదాలు పట్టుకోవడం.
అది.
ఇప్పుడు ఈ కాకులని పితృదేవతల సంకేతంగా వాళ్ళే తిరుగుతున్నారు అన్నట్లుగా కూడా మనం భావన చేస్తూ ఉంటాం ఎక్కువగా.
అవును.
అంటే ఒక కాకి వచ్చిందంటే వాళ్ళ ఇంట్లో ఎవరైనా మరణించిన వాళ్ళు ఉంటే వాళ్ళే వచ్చారు అన్నట్లుగా ఇలా ఏమైనా దీన్ని లింక్ చేసుకోవచ్చేమోనా?
వచ్చారంటుంటా. అవును. అవును. అంటే అక్కడ మీకు ఇక్కడ ఏంటంటారంటే 2, 3 రకాలుగా చెప్తారు కాకిని. కాకరిస్తే చుట్టాలు వస్తున్నారంటారు.
అవును.
కాకికి పిండం పెడతాము. ఓకే. మనం ఏదైనా పెడదామని మనం ఒక కాకి ఇంటికి వచ్చి ప్రతిసారి తిని వెళ్ళిపోతుంటే పితృదేవతలు ఈ రూపంలో వచ్చి తిని వెళ్తున్నారంటారు.
అవును.
ఉన్నాయి, దేనికి అది ఉన్నాయి. కానీ ఆ జెండా చుట్టూ తిరిగేటువంటి విషయానికి పితృదేవతలకు సంబంధం లేదు అక్కడ.
లేదు. Okay.
Something negative is going on. So చాలా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా రద్దీ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
ఈ వాటర్ ప్లేసెస్ కొంచెం మనం ఏదైనా వాటర్ తీసుకుంటున్నా కొంచెం వైరస్లు దూరంగా ఉండడం. మన కరోనా వచ్చినప్పుడు ఎట్లా అయితే ఎఫెక్ట్ అయిందో ఆ రకమైనటువంటి ఎఫెక్ట్ కొంచెం మనకి ప్రభావం చూపించడం జరుగుతూ ఉంటుంది.
ఓకే. నమస్తే అండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.